హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నిన్న అసెంబ్లీలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారో కూడా చెప్పడం జరిగింది. ఈ పథకాన్ని కౌలు రైతులు కూడా వర్తింప చేస్తున్నారు. సో కౌలు రైతులకు ఎంత విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ బడ్జెట్ ద్వారా సమాధానం చెప్పింది. అదేంటంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు వర్తింప చేస్తున్నారా లేదా అన్నది ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇచ్చింది. కౌలు రైతులు కూడా ఈ పథకాన్ని అందిస్తామని తెలిపింది. వారి అకౌంట్లో డైరెక్ట్గా 20,000 రూపాయలు జమ చేయబోతుంది. ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ద్వారా ఆయన రెండు విషయాలపై స్పష్టత ఇచ్చారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించి ప్రతి రైతుకు 20,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. అయితే ఈ పథకం పిఎం కిసాన్ పథకంతో లింక్ అయి ఉంటుంది. అందువల్ల పిఎం కిసాన్ కింద రైతులకు ఇస్తున్న 6,000 రూపాయలు కాకుండా మిగతా 14,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం ఇస్తుందని స్పష్టంగా చెప్పారు. మరో విషయం కూడా చెప్పారు. పిఎం కిసాన్ అనేది భూమున్న రైతులకు మాత్రమే వస్తుంది. మరి ఏపీలో భూమి లేని, భూమిని కౌలుకు తీసుకున్న రైతుల సంగతి ఏంటి అనే ప్రశ్న తెరపైకి వచ్చింది. దీనికి మంత్రి ఖచ్చితమైన సమాధానం ఇచ్చారు. భూమి లేని కౌలు రైతులు కూడా 20,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. అయితే దీనికి పిఎం కిసాన్తో లింక్ ఉండదు కాబట్టి ఆ రైతులకు ఏపీ ప్రభుత్వమే పూర్తిగా 20,000 రూపాయలు ఇస్తుంది అన్నారు. మంత్రి చెప్పిన దాని ప్రకారం పిఎం కిసాన్ పథకం పొందే రైతులు ఏపీలో సంవత్సరానికి 14,000 రూపాయల చొప్పున పొందుతారు. అయితే ఇది ఎన్ని విడతల్లో ఇస్తారో ప్రభుత్వం ఇంకా వివరంగా చెప్పలేదు. త్వరలో దీనిపై విధి విధానాలు పూర్తి వివరాలు ప్రభుత్వం చెబుతుంది. అలాగే కౌలు రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున పొందుతారు. ఈ డబ్బులను కూడా ఎన్ని విడతల్లో ఇస్తారో ప్రభుత్వం ఇంకా చెప్పలేదు. ఏపీ ప్రభుత్వం 2025-26 సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకానికి 9,400 కోట్లు కేటాయించింది. అంటే బాగానే కేటాయించినట్లు లెక్క. ఎందుకంటే పిఎం కిసాన్ కింద మనీ పొందుతున్న రైతులు ఏపీలో 423 మంది ఉన్నారు. వారిలో ఒక్కొక్కరికి 14,000 రూపాయల చొప్పున ఇవ్వాలంటే దాదాపుగా 6,000 కోట్లు ఇవ్వాలి. ప్రభుత్వం అంతకంటే ఎక్కువే కేటాయించింది. ఎందుకంటే కౌలు రైతులు కూడా ఇవ్వాలి కదా, అంటే బాగానే ప్లాన్ చేసిందని అనుకోవచ్చు. ఓ అంచనా ప్రకారం పిఎం కిసాన్ని 3 విడతల్లో ఇస్తున్నారు కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవను 3 విడతల్లో ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఒక్కో విడతలో దాదాపుగా 3,000 కోట్లను విడుదల చేయాల్సి ఉంటుంది. అంటే ఏప్రిల్లో ఈ పథకాన్ని అమలు చేస్తే తొలి విడతగా 3,000 కోట్లను రిలీజ్ చేసి ఏ రైతులకు ఎంత చొప్పున ఇస్తుందో చెప్పాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ పొందే రైతులకు తొలి విడతగా 5,000 రూపాయల చొప్పున ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే కౌలు రైతులకు తొలి విడతగా 7,000 రూపాయల చొప్పున ఇస్తారని అనుకోవచ్చు. దీనిపై మార్చి నెలలో క్లారిటీ రానుంది. అందువల్ల మార్చిలో రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు రెడీ అవ్వాలి. అన్ని రకాల పత్రాలు, గుర్తింపు కార్డులు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వంటివి రెడీ చేసుకుని పెట్టుకోండి. ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించగానే వెంటనే అప్లై చేసుకోవచ్చు. ఈసారి బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయింపులు బాగానే ఉన్నాయి. ప్రధానంగా ప్రకృతి వ్యవసాయంపై ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెడుతుంది. అందువల్ల రైతులు కూడా ప్రభుత్వ ప్లాన్స్కి తగినట్టుగా అలాంటి పంటలు, అలాంటి సాగు చేపడితే ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు, రాయితీలను పొందే వీలు కలుగుతుంది. అందువల్ల పంట వేసే ముందు ఏ పంటకు ఎక్కువ రాయితీ ఇస్తుందో, ఏ యంత్ర పరికరాలు 50% సబ్సిడీకి లభిస్తున్నాయో తెలుసుకోవాలి. ఆ ప్రకారం పంట వేస్తే తక్కువ ఖర్చుతో సాగు చేయగలరు, దిగుబడికి మంచి లాభాలు పొందే వీలుంటుంది. సో ఈ విధంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా 9,400 కోట్ల బడ్జెట్ను కేటాయించడం జరిగింది. అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను మనకు ఏప్రిల్ నెలలో అయినా లేదా మే నెలలో అయినా విడుదల చేసే అవకాశం ఉంది. ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది మార్చ్ ఎండింగ్లో రావడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.